హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. ఈసారి అన్నీ కూడా నేను తీసుకొచ్చానండి, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఇవే రన్నింగ్ బాగా నడుస్తున్నాయి కాబట్టి. గ్లాస్ టిష్యూ ఇవి కూడా క్వాలిటీ మాత్రం అసలు మీరు ఆలోచించే పనే లేదు, క్వాలిటీ అంత బాగుంది శారీస్. శారీ వర్క్ కూడా ఫుల్గా ఉంది, శారీ మొత్తం వర్క్ ఉంది, క్వాలిటీ అయితే చక్కగా ఉంది. ఇక శారీ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. మన WhatsApp number double nine one two eight double nine double three nine. చూడండి, వైన్ కలర్. అది ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. Thank you.